నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, వ్యక్తిగతంగా విమర్శిస్తూ లేదా పార్టీ పరంగా విమర్శిస్తూ ఏదైనా పోస్టులు పెడితే తప్పు. సో మనకిష్టమైన వాళ్ళ గురించి చెప్పుకుంటూ కూడుకుంటూ గొప్పగా మాట్లాడుకుంటూ వీడియోలు పెట్టుకుంటే తప్పు లేదనుకుంటాను నేను. ఎందుకంటే నేను ఈ ఈ కేసులు ఇవన్నీ భరించే శక్తి నాకు లేదు. వద్దు, హ్యాపీగా ఎందుకు అనవసరమైన ఈ రొచ్చు. ఏది జరగాలంటే పాలిటిక్స్లో అది జరుగుతుంది. ఎలా డిసైడ్ అవ్వాలంటే అలా డిసైడ్ అవుతుంది. పైవాడు చూస్తాడు, అలాగే ఓటర్లు చూస్తారు, చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. సో మనకెందుకు. సో అయితే సరే, సినిమా, క్రీడలు ఇవన్నీ పక్కన పెడితే రాజకీయాలంటే నాకు ఇష్టం. అందుకే ఇంతకన్నా రాజకీయంగా పోస్టులు పెట్టుకుంటూ వచ్చాం. సో రాజకీయాల్లో కూడా కొంతమంది అంటే బాగా ఇష్టం. సో అందులో ముఖ్యంగా ఇందిరాగాంధీ అంటే నాకు చాలా ఇష్టం. అలాగే అటల్ బిహారీ వాజ్పేయి అంటే చాలా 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 ఇష్టం. సో సో దాన్ని ఆ ఇష్టాల్ని చెప్పుకోవడం ఏముంది. అలాగే అద్వానీ గారు, రాజీవ్ గాంధీ గారు చాలా ఇష్టం. ఇవన్నీ నేషనల్. అలాగే మన రాష్ట్రంలోకి వస్తే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అంటే చాలా ఇష్టం. అలాగే స్వర్గీయ ys రాజశేఖర రెడ్డి గారు అంటే ఇంకా ఇంకా ఇష్టం. సో ఇవన్నీ పాత వాళ్ళు, వీళ్ళంతా స్వర్గస్థులైన వాళ్ళు, వీళ్ళని పక్కన పెడితే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రజెంట్ ఈ రాష్ట్ర రాజకీయాలు అయితేనేమి, రెండు తెలుగు రాజకీయాలు అయితేనేమి, తర్వాత మిగతా సౌత్ ఇండియాలో పొలిటీషియన్స్లో నాకు ys జగన్మోహన్ రెడ్డి అంటే చాలా ఇష్టం ఇష్టం అంతే. ఆయన ధైర్యం ఇష్టం, ఆయన ముక్కు ముక్కుసూటితనం ఇష్టం, నా ఇవన్నీ ఇష్టం చాలా ఉన్నాయి. యూత్కి ఆయన రోల్ మోడల్ అని నేను అనుకుంటున్నాను. మిగతా మీ మిమ్మల్ని అనుకోమని నేను చెప్పట్లేదు, ఎవరిని కించపరచట్లేదు. సో ఆయన సాక్షి పేపరు టీవీ స్టార్ట్ చేసినప్పుడు మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరైనప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, jagan నువ్వు చాలా తెలివిగల వ్యాపారస్తుడివి, నువ్వు చాలా స్థాయికి ఎదుగుతావని ఆ రోజే చెప్పడం జరిగింది. మనమంతా చూసాం. అలాగే ఆయన వ్యాపారంలో ఎదిగాడు, సామ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించాడు, ఎంతో సంపాదించుకున్నాడు. సరే, ఇవి పక్కన పెడితే పాలిటిక్స్లోకి వస్తే ఇక రాజశేఖర్ రెడ్డి గారి దుర్మరణం తర్వాత మనం చూసాం జరిగిన పరిణామాలను. సో ఆయన ఓదార్పు యాత్రకు వెళ్దామని సోనియా గాంధీ గారిని అడగటం, ఆమె ఒప్పుకోకపోవటం, సో బయటికి రావటం జరిగింది. అయితే ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మహిళల్లో సోనియా గాంధీ గారు కూడా ఒకరు. ఎస్, అలాంటి ఆమెను ఎదిరించి ఆయన బయటకు వచ్చినప్పుడు ఒక హీరో అయ్యాడు, యూత్లో ఒక హీరో అయ్యాడు. అలాగే ఓదార్పు యాత్ర జరిగింది, ఆయన మీద పలు కేసులు పెట్టారు. పదహారు నెలల్లో పదిహేను నెలల్లో ఆయన జైల్లో ఉన్నారు, బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత పాల్గొనడం, కొన్ని సీట్లు సంపాదించుకోవడం, అలాగే ఐదు సంవత్సరాల పాటు ప్రజల్లో తిరగడం, వాళ్ళ బాధలు ఏమున్నాయి, ఏమిటి, ఏం చేయాలి అని అడగటం, తాను అధికారంలోకి వచ్చిన తర్వాత సో ఆయన చేశారు. సో అందరికీ తెలుసు ఈ విషయం. అలాగే మొన్న ఎలక్షన్స్లో ఓడిపోయారు, పదకొండు సీట్లే ఉన్నాయి, ఓకే డన్, అది ప్రజలు ఇచ్చిన తీర్పు అనుకుందాం, ఇంకోటి అనుకుందాం, ఏదైనా సరే. సో ఆయన చేశాడా లేదా జనాలకు తెలుసు, చూసేవాళ్ళకు తెలుసు. సరే ఏం చేశాడు ఏమిటి అరాచకం అన్నారు, ఇంకోటి అన్నారు, సరే what ever it is, దానికి చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, సమయం ఉంది, అన్నిటికంటే ముఖ్యమైన కాలం ప్రతి ఒక్కడికి సమాధానం చెప్తుంది. సో అలాగే సరే ఏది ఏమైనా ఎవరు ఏమనుకున్నా, సో నాకు ఇష్టమైన ఇప్పుడున్న లీడర్లో నాకు ys జగన్మోహన్ రెడ్డి అంటే చాలా ఇష్టం. నిజానికి నేను ఎప్పుడూ ఆయన్ని చూడలేదు, కలవలేదు, మాట్లాడలేదు, నాకు తెలియదు అసలు. రాజశేఖర రెడ్డి గారు కుటుంబంతో నాకు పరిచయం ఉంది, రాజశేఖర రెడ్డి గారిని చూశాను, ఆయనతో మాట్లాడాను, నా మ్యారేజ్ కూడా ఆయన వచ్చాడు. సో అభిమానం అలాగే ఉండిపోయింది. జగన్మోహన్ రెడ్డి చూడలేదు, నేను కలవలేదు. చాలామంది అనుకుంటారు వీడేదో ప్యాకేజ్ తీసుకొని జగన్మోహన్ రెడ్డికి ఇంతకాలం చేశాడు. నో సారీ, నేను అందరికీ అందరినీ విమర్శించాను, అందరినీ చెప్పాను బాస్. పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, అందరూ ఎవరు మంచి చేస్తే వాళ్ళకి చెప్పుకుంటూ వచ్చాను. సరే డన్. సో ఇప్పుడు సరే ఇంకేమన్నా అనుకొని ఏమైనా కానీ నాకు ఇష్టమైన నాయకుడు Y S Jaganmohan Reddy, Jaganmohan Reddy, Jaganmohan Reddy. Thank you.